నమస్తే, welcome to RVMC. మొన్న జరిగిన ఎన్నికల్లో రాష్ట్రంలో జనసేన ప్రభంజనం సృష్టించనుంది. మరి ఈసారి ఎన్నికల్లో జనసేన తన ఉనికిని తను చాటుకోనుంది. వాళ్ళు పోటీ చేసినటువంటి 21 స్థానాల్లో 18 స్థానాలు జనసేనకు కైవసం చేసుకోనుంది. ముఖ్యంగా పిఠాపురంలో చూసుకుంటే సాయంకాలం 4 గంటలకి 81.5% మరి ఇక్కడ పోలింగ్ కంప్లీట్ అయింది. తర్వాత పరిణామంలో దాదాపుగా 82.5% పోలింగ్ సరళి పెరిగిపోయింది. అంటే ఓటింగ్ శాతం ఆ స్థాయిలో పెరిగిపోయింది. దీంతో పెరిగిన ఓటింగ్ అంతా కూడా యువత, అదేవిధంగా కొత్తగా ఓటు తీసుకున్న వారు, యాంటీ గవర్నమెంట్ పవన్ అభిమానులు అని చెప్పేసి ఒక అంచనాకు రావడం జరగడంతో మరి పిఠాపురంలో పవన్ కళ్యాణ్ భారీ మెజార్టీతో గెలవనున్నారనే విషయం మరి ఇక్కడ మాకు స్పష్టమైంది. ఇకపోతే తెనాలిలో nadendla manohar కూడా మంచి మెజార్టీతో విజయం సాధించున్నారు. మరి ఇక్కడ ఉన్నటువంటి శివకుమార్ అనే సిట్టింగ్ శాసనసభ్యులు, వైఎస్ఆర్ పార్టీకి చెందినటువంటి సిట్టింగ్ శాసనసభ్యులు, మరి అక్కడ ఒక సామాన్యుడిని కాళ్ళ పట్టుకుని కొట్టడం అనేది ఒక పెద్ద ఇష్యూ అయిపోయింది, పెద్ద వైరల్ అయిపోయింది. మరి ఇదంతా కూడా జనసేనకి కలిసి వచ్చింది. అప్పటికే nadendla manohar కాస్తో కూస్తో బలంగా ఉన్నారు. ఇక్కడ ఈ ఎన్నికల్లో సమయంలో సరిగ్గా సగం అంటే మిడిల్ ఆఫ్ the ఎలక్షన్లో మధ్యాహ్నం 12, 1 గంటల ప్రాంతంలో ఈ గొడవ జరగడంతో మరి వైసీపీ వాళ్ళు వీళ్ళ యొక్క దుర్మార్గాలు ఎక్కువైపోయి వీళ్ళ హింసను మేము భరించలేమని చెప్పేసి అనేక మంది వైసీపీకి చెందినటువంటి అనేక వర్గాలు కూడా, ముఖ్యంగా ఎస్సీ వర్గం కూడా మరి ఈ ఉదంతాన్ని దృష్టిలో పెట్టుకుని నాదెండ్ల మనోహర్కి సపోర్ట్గా పనిచేసిన సందర్భం అక్కడ కలగడంతో మరి అక్కడ కూడా nadendla manohar భారీ మెజార్టీతో విజయం సాధించున్నారు. ఇక మరొక విషయం ఏంటంటే మళ్ళీ పిఠాపురానికి మనం వస్తే పిఠాపురంలో పవన్ కళ్యాణ్ ఎంత ఘన విజయం సాధించున్నారంటే pulivendula లో జగన్ కంటే ఎక్కువ మెజార్టీ పవన్ కళ్యాణ్కే రానుందని చెప్పేసి కొన్ని సర్వేలు స్పష్టంగా చెప్తా ఉన్నాయి. అంచేతంటే ఇక్కడ పవన్ కళ్యాణ్ ఓడించడం కోసం mithunreddy ఎవరైతే వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీలో నెంబర్ 2 స్థానంలో ఉన్నారో మరి ఆ రెండు జిల్లాల ఉభయ గోదావరి జిల్లాల రీజనల్ కోఆర్డినేటర్ mithunreddy గారిని ఇన్ఛార్జిగా పెట్టి అతనితో మనీ మేనేజ్ వంటి చేయించి మరి ఓటర్లను ఆకట్టుకునే ప్రయత్నం చేయడంతో పాటు ఇంటింటికి 3,000 రూపాయల చొప్పున పంపిణీ చేయించారు. మరి జనసేన వాళ్ళు కూడా 2,000 రూపాయల చొప్పున ఇచ్చారు, కానీ అందరికి ఇవ్వలేకపోయారు వీళ్ళు. వాళ్ళు 3,000 రూపాయల చొప్పున ఓటున్న ప్రతి ఒక్కరికి కూడా మరి ఒక టీము ద్వారా, ఒక నెట్వర్క్ ద్వారా పిఠాపురం వైఎస్ఆర్సీపీ వాళ్ళు డబ్బు పంపిణీ చేయడం జరిగింది. మరి ఎంత జరిగినా ఏం చేసినా కానీ పోలింగ్ మేనేజ్మెంట్ అంతా కూడా జన సైనికులు కష్టపడి దగ్గరుండి చేసుకున్నారు. అట్ the same time పిఠాపురంలో తెలుగుదేశం party incharge Varma సహకారం కూడా చక్కగా ఫలించింది. వర్మని ముందు నుంచి సస్పెక్ట్ చేశారు. వర్మ చివరి వరకు నిలబడతారా లేదా, మరి ఏదైనా ఆయన సైలెంట్ అయిపోతారా, లేదంటే రేపొద్దున భవిష్యత్తు చూసుకుని అతను వేరే స్టెప్ వేస్తారని చెప్పి చాలా అనుమానం, చాలా రకరకాల వార్తలు, పుకార్లు, షికార్లు చేసినా కానీ వర్మ అయితే మరి ఖచ్చితంగా స్టాండ్ అయ్యారు. చక్కగా టీడీపీ గ్రూపు అలాగే వర్మని అభిమానించే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా జనసేన వైపు మళ్లించడంలో ఆయన సఫలీకృతులయ్యారు. మరి ఈ విధంగా కూడా పవన్ కళ్యాణ్కి మంచి బలం చేకూరింది. సో మరి అక్కడ pulivendula jagan కంటే ఎక్కువ మెజార్టీ పవన్ కళ్యాణ్ సాధించున్నారు. ఇకపోతే నెల్లిమర్లలో మాధవి జనసేన అభ్యర్థి ఫస్ట్లో కాస్త కుంటిపడింది ఆవిడ. ఓటింగ్ విషయానికి వస్తే అక్కడ వన్ సైడ్ వైసీపీ గెలుస్తున్న సందర్భంలో మధ్యాహ్నం 11:30 దాటిన తర్వాత మళ్ళీ తిరగబడింది మాధవి. అక్కడ కూడా నెల్లిమర్లలో కూడా జనసేన అభ్యర్థి స్వల్ప మెజార్టీతో బయటపడే పరిస్థితి కనపడతా ఉంది. పి గన్నవరంలో కూడా మరి విప్పర్తి వేణుగోపాల్ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి ఫస్ట్లో మరి అతనికి అనుకూలంగా చాలా ఓటింగ్ జరిగింది. తర్వాత రసవత్తర పోటీ అనుకున్నారు. తర్వాత చూసుకుంటే మరి లాస్ట్లో బూత్ వారీ లెక్కలు వేసుకుంటే మళ్ళీ అక్కడ జనసేన అభ్యర్థి గీడి సత్యనారాయణకే అనుకూలంగా జరిగిన పరిస్థితి కనపడతా ఉంది. రాజోలు కూడా అలాగే జరిగింది. ఫస్ట్లో వైఎస్ఆర్సీపీకి అనుకూలం జరిగినా కానీ క్రమేపీ క్రమేపీ అక్కడ వరప్రసాద్ రిటైర్డ్ ఐఏఎస్ అధికారి ఎవరుతున్నారో ఆయన కూడా అనుకూలంగానే జరిగింది. అక్కడ కూడా జనసేన వచ్చే అవకాశం ఉంది. ఏది ఏమైనప్పటికీ వాళ్ళు పోటీ చేసినటువంటి 21 స్థానాల్లో కూడా 18 స్థానాలు జనసేన కైవసం చేసుకునే అవకాశం ఇక్కడ స్పష్టంగా మాకు కనబడుతూ ఉంది. ఇకపోతే రైల్వే కోడూరు, తిరుపతిలో కూడా రసవత్తరమైన పోరు జరిగినా కానీ మరి ఇక్కడ కూడా జనసేన అభ్యర్థి విజయం సాధించే అవకాశం ఉంది. ఇక పార్లమెంటు విషయానికి వస్తే రెండు చోట్ల వాళ్ళు పోటీ చేశారు. ఒకటి మచిలీపట్నం, రెండు కాకినాడ పార్లమెంట్. ఈ రెండిట్లో మచిలీపట్నం పక్కాగా జనసేన కైవసం చేసుకుంటుంది. కాకినాడ పార్లమెంట్ అయితే వైఎస్ఆర్సీపీయే పట్టుపోతుంది. ఎంచేతంటే ఇక్కడ కాకినాడ పార్లమెంట్లో ఎవరు కూడా పార్టీని చూడలేదు, వ్యక్తిని చూశారు, chalamala setty sunil. మరి అతను వైఎస్ఆర్సీపీ నుంచి పోటీ చేసినా కానీ స్థానికుడు అవడం, అవతల జనసేన అభ్యర్థి ఎవరైతే ఉన్నారో తంగెళ్ళ ఉదయ శ్రీనివాస్, అతనితో పోల్చుకుంటే ఇతనికి మంచి మార్కులు ఉండటం, జనంతో మంచి సత్సంబంధాలు ఉండటం, నిత్యం అంటే గతంలో 3 సార్లు ఓడిపోయినా కానీ ఇదే నియోజకవర్గాన్ని అంటిపెట్టుకుని కాకినాడ పార్లమెంట్ నియోజకవర్గంలో ప్రధాన కేంద్రంగా పెట్టుకుని ఇక్కడ ప్రజలకే సేవలు చేస్తూ ఇక్కడ ప్రజలకి అందుబాటులో ఉండటం, ఓడిపోయినా కానీ ఎక్కడ నిరుత్సాహపడకుండా జనంతో మమేకం వెళ్ళిపోయే తత్వాన్ని జనం ఈసారి స్వాగతించారు, ఆహ్వానించారు. దీంతో చిత్రం ఏంటంటే కాకినాడ పార్లమెంటు స్థానంలో 7 నియోజకవర్గాల్లో ఒక తుని పక్కనెడితే మిగతా అన్ని నియోజకవర్గాలు కూడా కూటమికి ఫేవర్గా ఉన్నా కానీ పార్లమెంటు విషయానికి వచ్చేసరికి మరి చలమలశెట్టి సునీల్కి క్రాస్ ఓటింగ్ ఎక్కువగా జరిగింది. ప్రత్తిపాడు వన్ సైడ్ జరిగింది అసెంబ్లీలో కూటమికి, పార్లమెంటుకి వచ్చేసరికి సునీల్కి వేశారు. మరి ఒక్క కాకినాడ రూరల్లో మట్టుకు మాత్రమే సునీల్కి తక్కువగా ఓట్లు పడ్డాయి. మరి మిగతా కాకినాడ సిటీ కావచ్చు, జగ్గంపేట కావచ్చు, పిఠాపురం కావచ్చు, ఇవన్నీ చోట్ల కూడా, పెద్దాపురం కావచ్చు, ఇవన్నీ చోట్ల కూడా మరి సునీల్ గారికి క్రాస్ ఓటింగ్ జరిగింది. కాబట్టి మరి వాళ్ళకు ఉన్నటువంటి 2 సీట్లలో కూడా ఒక సీటుని కోల్పోనున్నారు జనసేన వాళ్ళు. ఒక సీటు కాకినాడ సీటు ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ ఖాతాలో వెళ్ళిపోనుంది. మచిలీపట్నం సీటు జనరల్గా జనసేనకు రానుంది. సో ఈ విధంగా చూసుకుంటే గతంలో జరిగినటువంటి 2019 ఎన్నికలతో పోల్చుకుంటే మరి ఈసారి జనసేన తన సత్తా చాటుకుంది, తన యొక్క బలమైన తన బలాన్ని బల ప్రదర్శన చేసుకుంది, బలాన్ని నిరూపించుకుంది అనే విషయం మనం ఖచ్చితంగా చెప్పవచ్చు. Thank you.